నియోజకవర్గంలో ప్రతి పేదవాడు తమ పిల్లల పెళ్లిళ్ళు చేయాలంటే ఇక ఖర్చులకు భయపడాల్సిన అవసరం లేదు. మన payyavula Keshav గారి ప్రత్యేక చొరవతో ఏర్పాటు చేస్తున్న కమ్యూనిటీ భవనాలలో అతి తక్కువ ఖర్చుతో మన పిల్లల వివాహ కార్యక్రమాలు నిర్వహించుకునేలా అన్ని వర్గాల వారికి ధైర్యం కల్పించారు మన కేశవన్న. అందుకు ఫలితమే రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒకేసారి నియోజకవర్గంలో వివిధ సామాజిక వర్గాలకు చెందిన 10 కమ్యూనిటీ హాళ్లు నిర్మించుకునేందుకు, ఆధునీకరించుకునేందుకు గాను ప్రభుత్వం నుంచి 3 కోట్ల 20 లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యేలా కృషి చేశారు మంత్రి payyavula Keshav గారు. Uravakonda నియోజకవర్గంలోని వివిధ సామాజిక వర్గాల కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, అభివృద్ధి పనుల కోసం కేటాయించిన నిధులు, వాటి వివరాలన్నీ ఇలా ఉన్నాయి. వాల్మీకి కమ్యూనిటీ Uravakonda 50 లక్షలు, కురబా కమ్యూనిటీ Uravakonda 50 లక్షలు, శ్రీకృష్ణ దేవరాయ బలిజ కమ్యూనిటీ Uravakonda 20 లక్షలు, నాయి బ్రాహ్మణ్ కమ్యూనిటీ Uravakonda 30 లక్షలు, ముస్లిం మైనారిటీల షాదీఖానాలు Uravakonda 50 లక్షలు, యాదవ్ కమ్యూనిటీ Uravakonda 15 లక్షలు, పద్మశాలి కమ్యూనిటీ 30 లక్షలు, కార్పెంటర్ల వర్క్ షెడ్స్ నిర్మాణం కోసం 25 లక్షలు, ఎస్సీ కమ్యూనిటీ కోసం 25 లక్షలు, నియోజకవర్గంలోని ఎస్సీ కమ్యూనిటీ హాళ్ల కోసం 25 లక్షలు.
ఈ Uravakonda శాసనసభ చరిత్రలోనే బలిజ కులస్తులకి ఏ ప్రభుత్వము ఒక నయా పైసా కూడా ఈ కమ్యూనిటీ హాల్ కి, ఆ కులం అభివృద్ధికి మాత్రము ఒక్క నయా పైసా కూడా కేటాయించింది లేదు. మొట్టమొదటిసారిగా ఆర్థిక మంత్రి శ్రీ payyavula Keshav గారు 20 లక్షల రూపాయలు బలిజ కమ్యూనిటీ హాల్ కి కళ్యాణ మండపానికి కేటాయించడము నిజంగా బలిజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆమ్ద్యాల బలిజ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
మా Uravakonda లో ఎస్సీలకి శ్రీ పయ్యావుల కేశవన్న గారు, పయ్యావుల శ్రీనివాసులన్న గారు మా ఎస్సీ కులానికి సంబంధించి మాదిగ కమ్యూనిటీ హాళ్లకు 25 లక్షల రూపాయలు మంజూరు చేసినారు. కనుక వారికి మా ఎస్సీలందరి తరపున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కురుబ కులానికి సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం 50 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. యావత్ మా కులం ఎప్పుడూ సంతోషంగా మీకు అండగా ఎల్లవేళలా ఉంటుందని ఈ సందర్భంగా చెప్తూ విరమించుకుంటున్నాను.
ఈ రోజు payyavula Keshav గారు వాల్మీకి కులస్తులకి మేము అడుక్కోకున్నా కూడా 50 లక్షల రూపాయలు మా యొక్క వాల్మీకి కళ్యాణ మండపానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇంత ఎక్కువ నిధులు ఇచ్చిన దానికి మరీ మరీ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అడగందే అమ్మాయిని అన్నం పెడుతుంటారు, కానీ అడగకుండానే మా ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి payyavula Keshav గారు దాదాపు మా కళ్యాణ మండపం నిర్మాణం కోసం 25 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది.
మరి ఈరోజు మన payyavula Keshav గారు మా వాల్మీకి కళ్యాణ మండపానికి 50 లక్షల రూపాయలు మంజూరు చేసినారు. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ఎప్పుడూ మా ఇంటి ఇచ్చింది లేదు. కమ్యూనిటీ హాల్ కట్టుకొని మా వాల్మీకి కులస్తులంతా Telugu Desam Party కి అండగా ఉంటామని తెలియజేస్తూ, మనం ముఖ్యంగా మన Payyavula Keshav గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నేను మాల కులస్తుని. మన ప్రియతమ నాయకులు Payyavula Keshav గారు ఎస్సీ కళ్యాణ మండపానికి 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ జన్మ జన్మల వాళ్ళకి రుణపడి ఉంటాము.
శ్రీయుతులు గౌరవనీయులు ఆర్థిక శాఖ మంత్రులు మా కమ్యూనిటీ హాల్ కోసము నిధులని ఏర్పాటు చేయడం జరిగింది. 30 లక్షల రూపాయలు ఏర్పాటు చేయడం. ఇంతకుముందు మాకు చాలా ఏళ్ళ నుంచి కళ్యాణ మండపం కోసం లేదు. ఇప్పుడు చేసిన దానికి పార్టీకి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Uravakonda పట్టణం నందు మాలలు ఉన్నారని గుర్తించి మా ఆర్థిక శాఖ మంత్రివర్యులు 30 సెంట్లు స్థలమును మంజూరు చేయించి మా అభివృద్ధిని అన్ని వేళలా ముందుండి నడిపిస్తున్నందుకు గాను ఇదిగో ఈ యొక్క క్షణములో మా మాలలందరి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
మా పద్మశాలి సంఘానికి సంబంధించి ఒక కమ్యూనిటీ భవనాన్ని, అంటే వివాహాలను జరుపుకోవడానికి అందరికీ కూడా ఒక కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేయడం కోసం 30 లక్షల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. మేము దానికి చాలా ధన్యవాదాలు.
మేము వచ్చేసి కార్పెంటర్లు అంతా 80 మంది ఉన్నాము. మాకు Payyavula Keshav గారు వచ్చేసి మా కార్పెంటర్ల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మాకు 25 లక్షల రూపాయలు వర్క్ షెడ్లకు గాను శాంక్షన్ చేసినాడు. చాలా ధన్యవాదాలు.
మన TDP గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 10 నెలల్లోనే అడకక్కును ముందే మన పయ్యావుల కేశవన్న గారు ఆర్థిక మంత్రి 50 లక్షలు కళ్యాణ మంటపానికి శాంక్షన్ చేయించడం జరిగింది. మరి ఆయనకి వాల్మీకుల తరఫున అందరము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మైనార్టీస్ అందరికీ కమిటీ హాల్కు 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కల్లిబొల్లి మాటలు చెప్పే వ్యక్తి కాదు, పనిచేసే నిజాయితీగా పనిచేసే వ్యక్తి మన మినిస్టర్ గారు Payyavula Keshav గారు మాత్రమే.
కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం అంటే అవి కేవలం భవంతులు మాత్రమే కాదు, ఆయా సామాజిక వర్గాలకు సామాజికంగా, రాజకీయంగా, విద్య, ఉపాధి రంగాల్లో వారికి అండగా ఆసరాగా నిలిచేవి, వారి అస్తిత్వానికి మరింత బలం చేకూర్చేవి. అందుకే బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి పెన్నిది అయ్యారు మంత్రి Payyavula Keshav గారు.